బాబాయ్ ఎక్కడి నుంచి ఆగు బాబాయ్. బాబాయ్ చూడు బాబాయ్.
చెప్పు స్వామి, చెప్పు చెప్పలే.
పక్కరాని స్వామి, మీరు వెనక్కి రండి స్వామి, వెనక్కి పండి స్వామి మీరు.
సైడ్ రండి బాయ్, సైడ్ సైడ్ సైడ్, పని పని పని, స్లో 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 స్లో, అంతే పని, అంతే అంతే. సార్ ఏడ ఉన్నాడన్నా? పోనీలు ఏం కాలే, స్లో స్లో అయింది, స్లో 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 స్లో, అంతే పని అంతే పని. కొంచెం బండి ఆడ పెట్టా, పోనీ పోనీ బ్రో, చాలు చాలు, అంతే పని అంతే పని. बस भाई अभी इतना स्थिति क्या होना, అంతే పని అంతే పని. కొంచెం బండి ఆడ పెట్టా, పోనీ పోనీ బ్రో, చాలు చాలు, అంతే పని అంతే పని. बस भाई अभी इतना स्थिति क्या होना, బ్రో బ్రో తుఫాన్ బాజు కరే.
ఏ బండి మీద వస్తున్నది ఫోటో తీయాలా?
ఎంతో పవిత్రమైన కార్తీక పౌర్ణమి రోజున కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు, అభిమానులు అందరూ ఈరోజు దాదాపు ఎనిమిది కిలోమీటర్ల సుమారు ఉన్న ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ఈరోజు దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సందర్భంగా త్రికోటేశ్వర స్వామిని కోరేది ఒకటే, ఈ ప్రాంతం బాగా అభివృద్ధి చెందాలి, నరసరావుపేట ప్రాంతం అందరూ సంతోషంగా ఉండాలి ప్రజలందరూ అని చెప్పి, అదేవిధంగా ఇటీవల వర్షాల్లో దెబ్బతిన్న రైతులకి అండగా నిలబడాలని, అసలే రైతులు గిట్టుబాటు ధర లేక పండించిన పంటను ఎవరు కొనేవారు కూడా లేక అవస్థలు పడుతున్న సందర్భంలో, ఒకవైపు ఎరువులు లేక ఇబ్బంది పడుతున్న సందర్భంలో ఈరోజు ఈ మెంతో తుఫాన్ వచ్చి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు పదిహేను జిల్లాల్లో తీవ్ర ప్రభావం చూపించి పదిహేను లక్షల ఎకరాల పంట భూమిని ఈరోజు దెబ్బతినే కార్యక్రమం జరిగింది. దీనికి రైతుల పక్షాన్ని నిలబడాలి, ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి. బుద్ధి చెప్పి రైతులకు అండగా నిలబడి ఏదైతే వాళ్ళకి పంటకి నష్టపరిహారం ఎక్కువగా చెల్లించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా ఇందులో చేర్చాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ, ఇన్పుట్ సబ్సిడీ ఏమంటే శాంక్షన్ చేయాలని చెప్పి కోరుకుంటూ, మళ్ళీ తిరిగి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన రావాలి. పేదవాడు, విద్యార్థి, రైతు, వ్యాపార వర్గాలు అందరూ కూడా సంతోషంగా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి రావాలని చెప్పి ఈరోజు భగవంతుడిని ప్రార్థించడం జరిగింది. అదేవిధంగా నర్సరావుపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయాలని ఈరోజు మేమందరం కూడా కోరుకుంటూ ఉన్నాం. ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, భవిష్యత్తులో మంచి సుపరిణామాలు వింటాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి ప్రజలు ఇప్పటికే పద్దెనిమిది నెలలకే ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకతతో ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. రానున్న రోజుల్లో ఇంకా మంచి పరిణామాలు జరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని భగవంతుడిని ఈ సందర్భంగా ప్రార్థిస్తూ ఈరోజు అందరూ కూడా సంతోషంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.